చర్మాన్ని రక్షించేందుకే కాకుండా అందాన్ని సంరక్షించేందుకు కూడా ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Sukruthis Home. మనకి సమ్మర్ వచ్చేసింది కదా, సో సమ్మర్ కోసం ఒక మంచి సోప్ అయితే ఈరోజు మీతో షేర్ చేసుకోబోతున్నాను. వేపాకులతో సోప్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. సమ్మర్ వచ్చేసింది అంటే బాగా స్వెట్ వచ్చేసి చెమరకాయలు అవుతూ ఉంటాయి, స్కిన్ ఎలర్జీస్ వస్తూ ఉంటాయి. ఎటువంటి స్కిన్ ఎలర్జీస్ అయినా సమ్మర్లో వచ్చే ఎటువంటి ప్రాబ్లమ్స్కైనా ఒకే ఒక సోప్తో చెక్ పెట్టేయచ్చు. మనం ఈ సోప్ని బాడీకే కాకుండా జుట్టుకు కూడా యూస్ చేసుకోవచ్చు. మీ అందరికీ తెలుసు కదా, జుట్టుకు కూడా వేపాకు చాలా మంచిది. చాలా జుట్టు సమస్యలు దూరమవుతాయి. డాండ్రఫ్, ఇచ్చింగ్ తగ్గుతుంది. అలాగే ఒకవేళ తలలో పేలుంటే కూడా పేలు కూడా తగ్గుతాయి. మనకి సమ్మర్లో వచ్చే చర్మ సమస్యల కోసం చాలా కాస్మెటిక్స్ దొరుకుతూనే ఉంటాయి. కానీ ఎటువంటి రసాయనాలు లేకుండా మనం ఈ విధంగా చేసుకున్నట్లయితే ఎలర్జీస్ తగ్గడమే కాకుండా మనకు కూడా చాలా తృప్తిగా ఉంటుంది. ఇక నేను వేపాకు చాలా తెప్పించుకున్నాను. మనకి ఎప్పుడు పచ్చి వేపాకు తెచ్చుకొని చేసుకోవాలంటే ఇబ్బంది అవుతుంది కదా, సో నేను కొంచెం వేపాకు అయితే సోపులు చేసుకొని కొంచెం వేపాకుని ఎండబెట్టుకుని పొడి చేసుకొని పెట్టుకుంటే హెయిర్ ప్యాక్ లాగా యూస్ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు. నేను హెయిర్ ప్యాక్ ఎలా తయారు చేసుకుంటాను అనేది కూడా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఓన్లీ సోపులకైతే ఇంత అవసరం లేదు. ఇలా వేపాకంతా సిద్ధం చేసుకుని సోప్ బేస్ తీసుకున్నాను. ఒక 100 గ్రామ్స్ దాకా సోప్ బేస్ తీసుకున్నాను. ఈ సోప్ బేస్ నేను అమెజాన్లో తెప్పించుకున్నాను. ఎటువంటి రసాయనాలు లేకుండా నార్మల్ సోప్ బేస్ అనమాట. మీ దగ్గర ఒకవేళ ఇటువంటి సోప్ బేస్ లేకపోతే పిఎస్ సోప్తో కూడా చేసుకోవచ్చు. ఆ సోప్ అయినా సరే ఇలా కట్ చేసి ఇలా చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలి. వేపాకుని చెట్టు మించి తెచ్చినా సరే కొంచెం డస్ట్ అనిపించింది, అందుకే కొంచెం అయితే శుభ్రం చేస్తున్నాను. సోప్ బేస్ ఒక 100 గ్రామ్సే తీసుకున్నాను కాబట్టి ఒక 2 గుప్పెల వరకు వేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువగా వేసుకోవద్దు. శుభ్రంగా కడిగేసి ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. చాలా మెత్తని పేస్ట్ అవ్వాలి, అందుకే మీరు ఏ మిక్సీ జార్ అయితే మెత్తగా అవుతుందో ఆ మిక్సీ జార్లో వేసుకోండి. దీంట్లో వాటర్ యాడ్ చేయకుండా గ్రైండ్ చేసుకోవాలి. ఎలాగో కడిగాం కాబట్టి కొంచెం వాటర్ వచ్చేసింది, లేదంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోండి. మెత్తని పేస్ట్ చేసుకోవాలి. ఎంత వీలైతే అంత మెత్తగా చేసుకోండి. మనం గోరింటాకు రుబ్బుకుంటాం కదా, అంత మెత్తగా అవ్వాలి. ఇలా వేపాకు పేస్ట్ రెడీ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి సోప్ బేస్ పీసెస్ చేసుకున్నాం కదా, ఆ పీసెస్ అన్నింటినీ వేసుకోవాలి. అలాగే మనం గ్రైండ్ చేసుకున్న వేపాకు పేస్ట్ వేసుకోవాలి. మీరు ఒకవేళ పిఎస్ సోప్తో చేసుకోవాలి అనుకుంటే ఆ పిఎస్ సోప్ను కూడా ఇలాగే ముక్కలు వేసుకొని ఆ తర్వాత వేపాకు పేస్ట్ వేసుకొని సేమ్ ఇలాగే చేసుకోవాలి. డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టి వేడి చేయకూడదు, ఇలా డబుల్ బాయిల్ మెథడ్లో వేడి చేయాలి. ఇలా ఒక గిన్నెలో కానీ కడాయిలో కానీ నీళ్ళు తీసుకొని ఆ నీటిలో ఈ గిన్నెను పెట్టుకొని వేడి చేసుకోవాలి. కలుపుకుంటూ వేడి చేస్తూ ఉంటే కరిగిపోతూ ఉంటుంది. అయితే వేపాకులో కొంచెం వాటర్ యాడ్ అయినాయి కాబట్టి మనం ఎక్కువసేపు మరిగించాలి, లేదంటే సోప్స్ గట్టిగా రావు, మెత్తగా వస్తాయి. మనం కొద్దిసేపు ఇలానే లో ఫ్లేమ్ మీద మరిగిస్తూ ఉంటే వాటర్ కంటెంట్ మొత్తం పోతుంది. ఇంకా మీరు ఇందులో వేసుకోవాలి అనుకుంటే విటమిన్ ఈ క్యాప్సూల్స్ కూడా వేసుకోవచ్చు. అలాగే సున్నిపిండి కూడా కలుపుకోవచ్చు. ఇలానే వేపాకు మొత్తం మరిగిపోయిన తర్వాత అప్పుడు సున్నిపిండి కలుపుకొని మౌల్డ్స్లో పోసుకోవచ్చు. ఇక్కడ చూడండి, బాగా మరిగిపోయింది, పైన మొత్తం తెల్లటి తెప్పలాగా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం మౌల్డ్స్లో పోసుకోవాలి.
ఒకవేళ సోప్ మౌల్డ్స్ లేకపోతే గిన్నెలో వ్యాజ్లైన్ అప్లై చేసి కూడా దాంట్లో ఈ లిక్విడ్ పోసి సోప్ చేసుకోవచ్చు. లేదా ప్లాస్టిక్ టీ కప్స్ ఉంటాయి కదా, అటువంటి కప్స్లో కూడా పోసి గడ్డగట్టిన తర్వాత పైన కప్ని చింపేయచ్చు. ఇక్కడ నేనైతే మరీ పెద్దగా పోయట్లేదు, హాఫ్ హాఫ్ పోసాను. మరీ సోప్ పెద్దగా ఉంటే పిల్లలు యూజ్ చేసేటప్పుడు పట్టుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది, అందుకే కొంచెం చిన్నగా పోసాను. ఇలా మొత్తం పోసిన తర్వాత ఒక 1 అవర్ పక్కన పెట్టేసేయండి, గడ్డగట్టిపోతుంది. కంగారు లేదు అనుకుంటే ఈవినింగ్ టైం అలా చేసేసి వదిలేసేయండి, తెల్లారి మార్నింగ్ తీసుకున్నా పర్వాలేదు. గడ్డగట్టడం మాత్రం ఒక హాఫ్ అన్ అవర్లోనే గడ్డగడతాయి. నేనైతే ఒక 2-3 అవర్స్ వదిలేసాను. తర్వాత చూస్తే ఇలా సోప్స్ అవుతాయి. నేను వీటిని బయటికి తీసి ఎలా ఉన్నాయో కూడా యూస్ చేసి చూపిస్తాను. సోప్ మౌల్డ్ కాబట్టి ఇలా వెంటనే పక్కన ప్రెస్ చేస్తే పైకి వచ్చేస్తుంది. చూడండి సోప్స్ ఎంత బాగా వచ్చాయో. వీటిని మనం హెడ్ బాత్కి యూస్ చేయొచ్చు, నార్మల్ బాత్కి యూస్ చేయొచ్చు. ఈ సోప్ని సోప్ బేస్తో తయారు చేశాను కాబట్టి హెడ్ బాత్కి యూస్ చేయొచ్చు. పిఎస్ సోప్తో చేస్తే మాత్రం హెడ్ బాత్కి యూస్ చేయకూడదు. ఈ సోప్ యూస్ చేస్తే దోమలు కుడితే ర్యాషెస్ లాగా వస్తాయి కదా, అవి కూడా తగ్గిపోతాయి. అలాగే ఇచ్చింగ్స్ అయితే మెయిన్గా తగ్గిపోతాయి. చెమటకాయలకు కూడా చాలా మంచిది. ఈ సోపు యూస్ చేస్తుంటే చేదు స్మెల్ వస్తుంది. పిల్లలు అలా ఒకవేళ ఇష్టపడరు అనుకుంటే ఒకసారి ఈ సోపు యూస్ చేసి రెండోసారి మన ఇంట్లో యూస్ చేసుకునే సంతూర్ కానీ అలా ఏదైనా సోపు యూస్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా సమ్మర్కి యూజ్ అయ్యే ఒక బెస్ట్ సోప్ని ఎలా తయారు చేసుకోవాలి అనేది ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.